ప్రాచీన ఆయుర్వేద మూలికా వైద్యానికి శాస్త్ర సాంకేతిక బయో ఎంజైమ్ జోడించి క్యాన్సర్ నివారణకు నడుం కట్టింది బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం. ప్రపంచ క్యాన్సర్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మంగళవారం క్యాన్సర్ బాధితులకు మూలికలు పంపిణీ చేసింది. కాగా మిర్యాలగూడ మండలం వెంకటాద్రిపాలెంలో నెలకొల్పిన బోధిధర్మ బయో ఎంజైమ్ అడ్మినిస్ట్రేషన్ కార్యాలయాన్ని మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ప్రారంభించారు. అదేవిధంగా బయో ఎంజైమ్ ప్లాంట్ను మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు, తిప్పన విజయసింహారెడ్డిలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో వారు మాట్లాడుతూ ఆయుర్వేద మూలికల ద్వారా క్యాన్సర్ను నయం చేయడానికి ఉచితంగా మందులు పంపిణీ చేయడం అభినందనీయమన్నారు. ఆయుర్వేద వైద్యంలో అన్ని రకాల రోగాలను తగ్గించుకునే అవకాశం ఉందని చెప్పారు. కనుమరుగవుతున్న ఆయుర్వేద వైద్యానికి మరింత ప్రాచుర్యం కల్పించి క్యాన్సర్ రోగుల కష్టాలను కడతీర్చాలని నిర్వాహకులను కోరారు. బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం నిర్వాహకులు పండిట్ శ్రీనివాస్ మాట్లాడుతూ ఆహారపు అలవాట్లు, జీవనశైలి, రసాయన పదార్థాల వాడకం మూలంగా క్యాన్సర్ వ్యాధి అటాక్ చేస్తుందన్నారు. పుట్టిన గడ్డపై మమకారంతో ఈ ప్రాంత క్యాన్సర్ బాధితులకు బయో ఎంజైమ్ ద్వారా ఉచితంగా మూలికలు పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పారు. తమ వద్ద మూలికలతో తయారు చేసిన డిష్ బార్లు, డిటర్జెంట్లు అందుబాటులో ఉన్నాయన్నారు. క్యాన్సర్ బాధితుల అనుమానాల నివృత్తికి 7993118769 నెంబర్ను సంప్రదించాలని కోరారు. కార్యక్రమంలో central censor board director Upender Gupta, BRS నాయకులు దుర్గంపూడి నారాయణ రెడ్డి, ధనావత్ చిట్టిబాబు నాయక్, హతిరామ్, బీజేపీ నాయకులు వనం మదన్ మోహన్, మాజీ DCCB director Ravinder Reddy, BMS doctor Supriya, bio enzyme పీఠం managing director Konda Madhavi, doctor Munir, Gadagoju Yedukondalu, Chintala Venkateswarlu, Keerthi Santosh Raj, Bhishma తదితరులు పాల్గొన్నారు.
రోజు మనము భారతదేశంలో మొట్టమొదటిసారిగా చాలా మంది సైంటిస్టులు నా యొక్క ప్రొఫైల్ చూసి, ఎందుకంటే బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం అనేది ఒక 320 సంవత్సరాల చరిత్ర గల కుటుంబ వైద్యము. అంటే నేను కిడ్నీ డయాలసిస్తో బాధపడుతూ వీరరాఘవన్ తారాబాయ్ అనే ఒక కోయ దంపతుల దగ్గర నేను ట్రీట్మెంట్ చేసుకుంటే, బిడ్డ మా వైద్యం అనేది నాకు ఆరుగురు బిడ్డలు, కొడుకులు లేరు నాయన, నా కొడుకుల కంటే ఎక్కువ ప్రేమగా చూసావని ఆ వైద్యాన్ని నేర్చుకో అని పట్టుబట్టి నాకు నేర్పించడం జరిగింది. ఉన్న ఊరు కన్నతల్లి, నువ్వు ఎక్కడన్నా చేస్తే మిర్యాలగూడలో చిన్నది, అక్కడ 10,000 మందికి నువ్వు ట్రీట్మెంట్ చేయొచ్చు, కానీ ఇక్కడ 10 మందికి చేసినా కూడా నీ జన్మ ధన్యము అన్న ఉద్దేశంతో నాకు ఎన్నోసార్లు చెప్పడం వల్ల నేను మిర్యాలగూడలో గత ఇది 9వ సంవత్సరం నేను ట్రీట్మెంట్ చేయబట్టే అనేక ప్రాంతాల నుంచి ఎంతోమంది మన మూలికలు వాడి రికవర్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మనం నిత్యం వాడే వస్తువుల వల్ల కెమికల్స్ ద్వారా అనేక రకాలుగా క్యాన్సర్ జబ్బులతో బాధపడుతున్నారు. నాకు కూడా ఎంతోమంది క్యాన్సర్కి వస్తే అది చూసి నేను చెప్పలేని విధంగా ఉన్నా, తప్పకుండా మనం కలిసి చేద్దామంటే ఇక్కడ గోలి ఏడుకొండలని ఒకటి చిన్న కోళ్ళ ఫారం ఉంటే అది తీసుకొని దాంట్లో ఇప్పుడు 60 రోజుల నుంచి ఒక ఫర్మెంటేషన్ ప్రాసెస్ చేస్తున్నాము. ఇంకో 30 రోజుల్లో ఆ ప్రోడక్ట్ బయటకు వెళ్తుంది. మనం నిత్యం వాడే ఇంట్లో వాడే వస్తువుల ద్వారానే మీరు ఇంట్లో దోమలు గినక రాకుండా ఉంటే మీకు ఏ జబ్బులు ఉండవు. కాబట్టి మనము రూమ్ స్ప్రేయర్ గినక చిన్నది అతి తక్కువ ధరలతో 300-400 రూపాయలు నెలకు ఖర్చు పెట్టుకుంటే రూమ్ స్ప్రేయర్ వస్తుంది, ఎలాంటి దోమలు కూడా రావు. మనం ఫ్లోర్ క్లీనర్ వాడడం వల్ల అనేక రకాల జబ్బుల బారిన పడుతున్నాం. ఇంకోటి ఏంటంటే టాయిలెట్ క్లీనర్ వల్ల మల ద్వారా క్యాన్సర్స్ వస్తున్నాయి.
మనకి ఏంటంటే ఇప్పటి వరకు చూస్తున్నా కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అంటే తినే డైట్ పరంగా కానీ చాలా వ్యాధులు అనేవి వస్తున్నాయి అన్నమాట. ముందు కొన్ని సంవత్సరాల క్రితం చూసుకుంటే ఇప్పుడు చూస్తే మనకి చాలామంది ఎన్నో రకరకాల ఏమంటారు జబ్బులతో బాధపడుతున్నారు. అన్నిటికీ కూడా చిన్న సొల్యూషన్ ఏంటంటే మనం డైట్లో కొన్ని మార్పులు అవి చేస్తే అవి చాలా సింపుల్ చిట్కాలే ఉంటాయి, మన ఇంట్లో చేసుకునేవి కావచ్చు. అవన్నీ కూడా ఏంటంటే మేము డిస్కస్ చేయడం కూడా అయింది. అండ్ నాకు ఫస్ట్ టైం ఈ విషయం చెప్పినప్పుడు నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంత మంచి అవకాశం కలిగించినందుకు సార్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. అండ్ ఏంటంటే అది చాలా మంచి ఆలోచన, అంటే క్యాన్సర్ నివారణ కోసం చాలా మంచి, అంటే ఇది ఒక 2 నెలల ముందు తీసుకున్న డెసిషన్ కాదు, ఇది కొన్ని ఏళ్ళ నుంచి అనుకున్న ఆ ఆలోచన నాకు చాలా నచ్చింది అనమాట. అందుకోసం నేను నా సైడ్ నుంచి కూడా సపోర్ట్ చేయాలనిపించింది. కానీ ఇప్పుడు బయో ఎంజైమ్ అనేది చాలా కొత్త కాన్సెప్ట్ అనమాట, చాలా మందికి తెలియదు. ఈవెన్ మాకు బుక్స్లో కూడా ఏంటంటే దీని గురించి అవి ఉన్నా కూడా అవి అందరు ఈ ఆలోచన పెట్టుకుంటారు కానీ దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ఎవరు ముందుకు రావట్లేదు. ఒకసారి చూడండి మీరు. అండ్ ఆల్సో మీరు ప్రజలందరూ దీన్ని సపోర్ట్ చేసి ఇంకా విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
ఒకప్పుడు క్యాన్సర్ అనేది ఎవరికో లక్షకు ఉండేది, కానీ ఈరోజు క్యాన్సర్ అనేది దాదాపుగా 100కు 10 మందికి దాకా ఈ క్యాన్సర్ విజృంభిస్తుంది. దీనికి కారణం కేవలం మనం తీసుకునేటటువంటి ఆహారపు అలవాట్లు, తర్వాత బయట జంక్ ఫుడ్స్, తర్వాత ఎవరైతే మన గృహమే ఒక వైద్యశాల, మన తల్లి ఒక వైద్యురాలు, మన వంటిలే ఒక వైద్యశాల, అలాంటి మనందరూ కూడా ఈరోజు అలోపతికి అలవాటు పడి కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్తో ఇబ్బంది పడుతుండు. కానీ ఆయుర్వేదంలో నయం కాని మందులు అలోపతిలో, అలోపతిలో నయం కాని జబ్బు ఆయుర్వేదంలో ఉండి, ఈరోజు వాస్తవంగా ఆయుర్వేద మందు కరెక్ట్ ఇచ్చినట్లయితే అలోపతిని ధీటుగా ఆయుర్వేదం పనిచేస్తుంది. కాకపోతే ఇప్పుడు ఎవరు కూడా ఆయుర్వేదం నమ్మే పరిస్థితి లేదు. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఒక ఆయుర్వేద పరంగా మిర్యాలలోని వెంకటాద్రిపాలెం సమీపంలో ఒక మంచి కాన్సెప్ట్తో క్యాన్సర్ పేషెంట్కు నేను సేవ చేస్తానని చెప్పి నా దగ్గరికి వచ్చి కలవడం జరిగింది. క్యాన్సర్ అనేది కామన్ అయిపోయింది. వాస్తవంగా మనం తీసుకునేటటువంటి ఆహారపు అలవాట్లను మనం దూరంగా ఉంచినట్టయితే, మద్యపానం, ధూమపానం వాటిని మనం దూరంగా ఉంచినట్టయితే క్యాన్సర్ రాకుండా మనం నిర్మూలించవచ్చు.
వంటిల్లి వైద్యశాలని చెప్పారు కదా. అయితే నాకు వచ్చిన ప్రశ్న ఏంటంటే, అది అనుమానం ఉండి ప్రశ్న ఉండి, అసలు వంటిల్లు ఎక్కడుంది, అందులో ఔషధాలు ఎక్కడ పెట్టుకుంటున్నాం, అందరం కూడా ఎక్కడ ఏది మంచిది దొరుకుతుంది, యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఎక్కడి నుంచి ఏం తెప్పించుకుని తిందాం, వస్తా వస్తా తినేసి ఇంకొక 2 ప్యాకెట్లు నా ఇంటికి కూడా తీసుకెళ్ళిపోదాం అనేటటువంటి ఆలోచన విధానం మారితే తప్ప ఈ క్యాన్సర్ అని కాదు. ఈ క్యాన్సర్ మనం పెట్టుకున్న పేరు, ముద్దు పేరు క్యాన్సర్. ఇది ఎప్పుడో ఆది మానవుడు పుట్టినప్పటి నుంచి కూడా ఉంది. కాకపోతే అప్పుడు కొన్ని లక్షల్లో ఒకరికి ఇద్దరికో కనిపించేది రాచపుండు. మనం శాతం బాగా పెరిగిపోయి ఏదైతే డీటాక్సినేషన్ కాకుండా ఇంకా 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 పెరిగిపోతున్నాయో అవన్నీ కూడా ఒక బృందంగా ఏర్పడిన తర్వాత ఈ మనిషిని ఒక అవయవాన్ని పట్టుకొని పీడించేదే మనం పెట్టుకున్న ముద్దు పేరు క్యాన్సరు. క్యాన్సర్ వస్తే మనిషి చచ్చిపోతారని ఎక్కడా కూడా వైద్యశాస్త్రంలో లేదు. దానికి ఎవరైతే వైద్యులు ఉన్నారో వాళ్ళు 50% మాత్రమే కర్తలు, మిగతా 50% పైన మాత్రం ఈ ఎవరైతే ఉన్నారో ఈ వ్యాధితో బాధపడేవాళ్ళు, ఆడగాని మగ కానీ, పెద్ద వయసు వాళ్ళు కానీ చిన్న వయసు వాళ్ళు కానీ, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే వాళ్ళు కూడా పూర్తిగా సహకరిస్తేనే ఈ మహమ్మారిని మనం దూరంగా తోలేయగలం.
ఇది క్యాన్సర్ అనేది ఇవాళ నుంచి వచ్చింది కాదు. వెనకట బాగా తిని బాగా ఆర్థికంగా బాగున్న వాళ్ళకు, రాజులకు వస్తే రాజవైద్యులే దాన్ని బాగా బాగు చేయడానికి వచ్చేవాళ్ళు. వారికి కుదిరితేనే కుదిరిని వాళ్ళకి నచ్చిన వైద్యాలు చేస్తే, లేకపోతే ఆ రాజు కూడా క్యాన్సర్తో పుట్టుకు అన్నవారు ఆ రాజులు కూడా ఉన్నారు. అలాంటి పరిస్థితి నా ప్రాంతంలో నాకు రావద్దు అని చెప్పి ఆయన నివాసం ఉన్న ఈ ఆయన పుట్టిన గడ్డకాడ ఈ వెంకటాద్రిపాలెంలో ఇది ఏర్పాటు చేసి ఇప్పుడు చాలా ఈ ప్రాంతానికి మేలు చేయాలని చెప్పి ఆయన కంకణం కట్టుకొని సంకల్పంతో ముందుకు పోతున్నందుకు నిజంగా మీ అందరి తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున వారికి నేను అభినందనలు కూడా తెలియజేస్తా ఉన్నాను. దాన్ని తయారు చేసే ఒక ఇండస్ట్రీని మరి పెట్టి అవన్నీ చూసినాం. అది చాలా అద్భుతంగా ఉంది. ఒక శ్రమకు 2-3 కోట్లు ఖర్చు పెట్టి ఇక్కడ ఈ విధంగా చేస్తున్నందుకు నిజంగా మా అందరికీ, ప్రాంత ప్రజలందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ ప్రజల యొక్క విశ్వాసాన్ని ఇంకా పొందాలని నేను కోరుకుంటున్నా. ఎందుకంటే ఈ వెంటనే ఇది ఇవాళ రోజుల్లో, ఇవాళ రేపు ఎట్లా ఉన్నాయంటే, ఇవాళ మందు వేసుకుంటే వెంటనే గంటలు తగ్గిపోవాలి అనే రోజులు ఇవి. ఇప్పుడు ఏదైనా క్యాన్సర్ అని అనగానే దెబ్బ ఆ పెద్ద పెద్ద హాస్పిటల్ పోయి, కార్పొరేట్ హాస్పిటల్కి పోయి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టుకొని, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకొని వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు. అలాంటి స్తోమత లేని వాళ్ళను మరి మనం నయం చేయడానికి, వాళ్ళకి సర్ది వాళ్ళన్నిటికీ ఇబ్బంది లేకుండా చేయడానికి వాళ్ళను అందుబాటులో వైద్యాన్ని తీసుకొచ్చి మరి ఇది అందిస్తున్నందుకు నిజంగా మేము గర్వపడతా ఉన్నాం.
ఈ మిర్యాలగూడెంలో ఇంత పెద్ద కార్యక్రమాలను ఒక శాస్త్రోక్తంగా, ఆధ్యాత్మికంగా మరియు ఆయుర్వేదికంగా ఈ విధంగా నిర్వహిస్తూ పుట్టిన ఊరి మీద మమకారంతో 3 రోజులు, పెంచిన ఊరి మమకారం మీద 3 రోజులు, హైదరాబాద్లో 3 రోజులు, మిర్యాలగూడలో 3 రోజులు ఉండి అందరి రోగులను సంతృప్తిపరుస్తూ రోగగ్రస్తుల నుంచి విముక్తి చేస్తున్నటువంటి డాక్టర్ శ్రీనివాస్ గారికి అందరి సప్పట్ల ద్వారా శుభాకాంక్షలు తెలియాలి. శ్రీనివాస్ గారు నాకు గత 25 సంవత్సరాల నుంచి పరిచయము. ఎన్నో ఆటుపోట్లకు ఎదిగి కష్ట నష్టాలకు, వ్యాపారంలో నష్టం వచ్చినా కూడా దృఢమైన విశ్వాసంతో హైదరాబాద్లో ఉండి వారు అనుకోని కారణాల వల్ల వారి కిడ్నీలు పనిచేయని కారణంగా వారు మరణస్థితికి వచ్చిన సందర్భంలో, ఇక శ్రీనివాసు ఇక లేరనే నిశ్చయానికి వచ్చిన సందర్భంలో ఒక అదృశ్య వ్యక్తి యోగి పుంగవుడు వీరరాఘవన్ గారు వారికి ఎలా కలిసి వారిని ఒక పుత్రునిలాగా దత్తపుత్రునిగా చేసుకుని, ఆయనకి ఎందుకంటే ఆ గురువు గారికి కొడుకులు లేరు, శ్రీనివాస్ గారిని దత్తపుత్రునిగా చేసుకొని వారిని మరొక జన్మనిచ్చిన వ్యక్తి వీరరాఘవన్ గారు. ఎందుకంటే డాక్టర్ పుస్తకాలు చదివితే డాక్టర్ గారు స్వయంగా ఔషధాన్ని తీసుకొని స్వీకరించి ఆరోగ్యవంతుడైనప్పుడు ఆ డాక్టర్ చాలా అనుభవం ఉంటుంది. ఎందుకంటే ఒక డాక్టర్ కన్నా ఒక రోగికి అనుభవం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఏ డాక్టర్ దగ్గర ఏ మందు వాడాలి, దేనికి ఏ మందు వాడాలి ఆయనకు అభ్యాసం అయిపోతుంది రోగికి.
ఎంతో కష్టపడ్డాడు, చాలా కష్టపడ్డాడు, ఎన్నో ఇబ్బందులు పడ్డ శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఆయన కిడ్నీతో బాధపడుతుంటే ఆయన సతీమణి, ఇంతమంది చెప్తున్నారు కానీ ఆయన సతీమణి భావం ఎంతో నిజంగా కూడా అంత ఓపికతోటి ఆయనకు ప్రోత్సహించి ఇంత అభివృద్ధికి తోడ్పడిన ఆమెకు కూడా నేను కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తాను. ఎందుకంటే మన ధర్మపత్ని ఎట్లా ఉంటుందో మన ఇల్లు అంత బాగుపడుతుంది. కాబట్టి ఆమె తోడ్పాటుతోటి ఇంకా మంచి ఎదగాలని, క్యాన్సర్ పేషెంట్లను మిర్యాలగూడ ఏరియాలో మొత్తాన్ని నిర్మూలించాలని, ఆయన సంపూర్ణ ఆరోగ్యాలు కలిగించాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ.
క్యాన్సర్ అనేది ఒక జబ్బు కాదు, మరి ఇది మన శరీరంలో వస్తున్నటువంటి ఒక రుగ్మత అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈ రోజు ప్రతి ఇంట్లో షుగర్, బీపీ, వాటితో పాటు థైరాయిడ్ ఇలాంటి చాలా జబ్బులు ఉన్నటువంటి ఈ రోజుల్లో మరి క్యాన్సర్ అనేది కూడా ఉంది. ప్రతి వ్యక్తి వ్యాయామం చేయకుండా మరి ఏసీ గదుల్లో ఉన్న వాళ్ళకు కూడా వస్తుంది అని చెప్తున్నారు. అది కాకుండా మరి క్యాన్సర్ ఎవరికి వస్తుంది అని గుర్తించడం కోసం మరి డాక్టర్ గారు ఇక్కడికి వచ్చారు. కాబట్టి క్యాన్సర్ ఉన్న విషయం ఫస్ట్ స్టేజ్ లో ఎవరికి అర్థం కాదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మీకు వీలున్నప్పుడు ఇక్కడికి వచ్చి పరీక్ష చేయించుకొని ఏమన్నా ప్రథమ దశలో ఉన్నదా, మనకు తెలియకుండానే ఏమన్నా మనలో క్యాన్సర్ కణాలు వచ్చాయా అని చెప్పి మీరు ఒక్కసారి పరిశీలించుకొని వాటికి సంబంధించిన మందులు మొదటి నుంచే వాడితే మీకు రాబోయే కాలంలో ఇటువంటి జబ్బులు రాకుండా ఉంటాయని చెప్పి నేను కోరుకుంటున్నాను.
మీరు వారు చెప్పిన విషయాల్లో నిజం కూడా ఈ ప్రపంచం చాలా స్పీడ్గా ఉరుకుతుంది. ఎందుకంటే ఏదో తపన, ఏదో సంపాయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలి, కానీ ఏది జరగదు. శ్రీనివాసరావు చెప్పినట్టు లాస్ట్కి ఒక నిరుతో కూలిపోయి రోగాల బారిన పడి చెప్తే అంతకన్నా ఏం లేదు. అందుకే మన పిల్లలు ఆయన పొద్దున్న వచ్చి మళ్ళీ దాంట్లో వాళ్ళ మీరు మరి ఎందుకంటే పురాతన భారతదేశంలో ఇవన్నీ ఏ వైద్యం లేనప్పుడు ఇయే ఇంకా ఉండి చాలా ఆచరణ కూడా ప్రభుత్వాలు కూడా పైకి దేవాలని ఆలోచనతో చేస్తుంది. కానీ ఏంటంటే మీరు స్వయంతో అందులో మా మిర్యాలగూడ పట్టణానికి దగ్గరలో ఉన్న వెంకటాద్రిపాలెంలో పుట్టి నిజంగా కూడా మీరు చాలా గొప్ప పని కార్యక్రమాలు చేస్తారంటే ఇటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను మిర్యాలగూడలో గవర్నమెంట్ హాస్పిటల్లో 5 మిషన్లు పెట్టి సరిపోతే మళ్ళీ ఇంకో 5 మిషన్లు శాంక్షన్ చేయాలి. అంటే ఒక్క ఆలగడపలోని విజయసాయి గారి ఊర్లో 60 మంది కిడ్నీ పేషెంట్స్ ఉన్నారు, 60 మెంబర్స్. ఎక్కడికో పోకల 60 మందిని పట్టుకొచ్చి దగ్గర వైద్యం చేస్తే నేను మా సూపరింటెండెంట్ చెప్తా, అరే నాయన నీ వైద్యం నడవని, దానికి డయాలసిసే కదా, దానికి ఆయన చేసేది ఏం లేదు కదా. ఆ రోగుల లిస్ట్ తీసుకొని మనం డైవర్ట్ చేసి వాళ్ళ ముందు 60 మంది మీద ప్రయోగం చేద్దాం. చేసినాం అనుకోండి, వాళ్ళు అయిపోతే అది ఒక పెద్ద వైడ్ స్ప్రెడ్ అయిపోతుంది. అసలు గవర్నమెంట్ డాక్టర్లు చెప్తారు, అరే నాయన ఏమో మా దగ్గర టైం వేస్ట్ చేయకురా బాబు, నువ్వు పోరా ఆయన దగ్గర పోరా అని చెప్తారు. అసలు చేయాలి.
ఇది 25వ world cancer day. Cancer day ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం క్యాన్సర్ అవేర్నెస్ చేయాలి, ముందే ఎర్లీ డిటెక్షన్ చేయాలి, ముందే గుర్తించాలి, ఇవన్నీ మొదలగు విషయాలు. అసలు క్యాన్సర్ అనేది ఎందుకు వస్తుంది? క్యాన్సర్ అనేది మన బాడీలో సెల్స్ ఉంటాయి, కణాలు ఉంటాయి. ప్రతి ఆర్గను ఒక గ్రూప్ ఆఫ్ కణాలతోటి తయారు చేయబడుతుంది. చెయ్యికి ఇన్ని కోట్ల కణాలు ఉంటాయి, కాలుకి ఇన్ని కోట్ల కణాలు ఉంటాయి. ఇవి ఏమైతాయి అంటే ఎవ్రీ సెకండ్, ఎవ్రీ ఏమంటారు, ప్రతిరోజు డివైడ్ అయ్యి సెల్ పెరుగుతూ ఉంటాయి. ఈ కణాలు అనేవి పెరుగుతూ ఉంటాయి, వృద్ధి చెందుతూ ఉంటాయి. క్యాన్సర్లో ఏమవుతుందంటే అన్కంట్రోలబుల్గా అసలు ఏమంటారు, అది హ్యూమన్ క్యాల్కులేషన్కి అసలు అంతు చిక్కనంత పెరుగుతుంది అనమాట. కంటిన్యూస్గా పెరిగి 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 అది క్యాన్సర్ కణంగా మారుతుంది. అయితే క్యాన్సర్ అదేమంటారు, అందరూ ఏం చేస్తారంటే గూగుల్లో అదేమంటారు, వాళ్ళకి ఏదైనా ఫీవర్ వచ్చినా ఏదైనా అలసట ఉన్నా అది గూగుల్లో కొడితే క్యాన్సర్ అని వస్తుంది. అది మిస్ఇన్ఫర్మేషన్ అవుతుంది. అప్పుడు ఇప్పుడు ఎట్లా అంటే క్యాన్సర్ ఉంటే ఈ లక్షణాలు వస్తాయి, కానీ ఈ లక్షణాలు ఉన్న ప్రతి ఒక్కరికి క్యాన్సర్ ఉన్నట్టు కాదు. కాబట్టి ఏం చేయాలంటే అందరూ ఒకటి లంప్ లాగా వస్తుంది. ఇప్పుడు లంగ్ క్యాన్సర్ అనుకోండి, ఇక్కడ ఈ భాగంలో ఇట్లా బొడిపెలాగా అవుతుంది ఇక్కడ. అట్లా అట్లా ఏ బాడీలో ఏ పార్ట్ క్యాన్సర్ వస్తే ఆ పార్ట్కే ఆ కణం అనేది పెరుగుతుంది, లంప్ అనేది వస్తుంది. మీరు అది చూసుకోండి. ప్లస్ అదేమంటారు, ఎవ్రీ ఇయర్ మన గవర్నమెంట్ కూడా చెప్పేది ఏంటంటే ప్రతి సంవత్సరం అందరూ బాడీ ఫుల్ క్లినిక్ టెస్ట్ చేసుకోవాలని, టోటల్ బాడీ చెకప్ చేసుకోవాలనేది. మనం చేసుకుంటే ఏంటంటే మనకు తెలుస్తుంది, అదేమంటే క్యాన్సర్ అని కావచ్చు, ఇంకేమన్నా కావచ్చు, ఇది ఏమన్నా మన వ్యాధులు తెలియకపోతే అవి తెలుస్తాయి అన్నమాట. ఇంకొకటి ఇది ఇండివిజువల్గా మనం చేయాల్సింది. ఇంకోటి ఇన్స్టిట్యూషనల్ పరంగా అంటే గవర్నమెంట్ పరంగా ఏం చేయాలంటే గవర్నమెంట్ మనకిప్పుడు సెంట్రల్ బడ్జెట్ ఉంది, బడ్జెట్లో కేవలం 3% మాత్రమే మనకు ఆరోగ్యం మీద కేటాయిస్తున్నారు, హెల్త్ కేర్ మీద కేటాయిస్తున్నారు. వీళ్ళు ఏం చేయాలంటే 10% పెంచాలి. ఎందుకంటే వీళ్ళు ప్రపంచ దేశాలన్నీ ఒకే తప్పు చేస్తున్నారు నేడు. ఏంటంటే ఆర్మీ మీద ఏదైతే దేశ రక్షణ కోసం ఎక్కువ ఖర్చు పెడుతున్నాయి, ఒక 20%, 30%, అమెరికా లాంటి దేశాలు అయితే ఇంకా ఎక్కువ ఖర్చు పెడుతున్నాయి. వైద్య రంగం బడ్జెట్ పెంచింది. ఇప్పుడు దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులే అన్నారు. ఇప్పుడు మట్టిని కాపాడడానికి మనం ఖర్చు పెట్టాలి కరెక్టే, కానీ ఏదేమంటారు మనుషులను కాపాడడానికి ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టాలి.